Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం తెలుసుకోబోయేది గురక. ఈ సమస్య ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు నిద్రపోవడానికి. నిద్రపోయినా కూడా, నిద్రపోయి లేచిన తర్వాత కూడా ఉపశమనం అనేది ఉండదు. చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. ప్రశాంతమైన నిద్ర పట్టదు. ఈ సమస్య బాధితులనే కాకుండా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ గురక రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. శ్వాస తీసుకునేటప్పుడు అంగటిలో కొండనాలుక ఈ వైబ్రేషన్స్ గురవుతూ ఉంటుంది. అలాగే శ్వాస తీసుకుని వదిలేటప్పుడు వోకల్ కార్డ్స్ కూడా వైబ్రేషన్స్ అవుతూ గురక సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. నిద్రించినప్పుడు శ్వాస తీసుకోవడం, వదలటం ఈ ప్రక్రియ సరిగ్గా జరగదు. ఎందుకంటే ముక్కు, గొంతుకు కొన్ని బ్లాక్స్ ఉండటం వల్ల ఈ ప్రక్రియ సరిగ్గా జరగకపోవటం వల్ల గురక అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ గురక రావడానికి గల కారణాలు తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు కొన్ని టిప్స్ ఫాలో చేయాలి. మనం గురకకి సంబంధించిన ఆసనాలు తెలుసుకునే ముందు కొన్ని టిప్స్ ఫాలో చేద్దాం. ఈ టిప్స్ ఏంటంటే, పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక పక్కకి తిరిగి మాత్రమే పడుకోవాలి. స్ట్రైట్గా పడుకోవడం వల్ల మనకి గొంతుకు, చెస్ట్ మీద ఒత్తిడి అధికంగా పడటం వల్ల కూడా సౌండ్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పక్కకి తిరిగి పడుకోవాలి. ఇంకొకటి చాలా సులువైంది, ఆవిరి పట్టుకోవడం. ఆవిరి పట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం. అలాగే ఈ ఆవిరి పట్టుకున్నప్పుడు యూకలిప్టస్ ఆయిల్ వేసుకొని ఆవిరి పట్టుకుంటే చాలా సులభంగా ఉంటుంది. ముక్కు, గొంతుకు యొక్క ద్వారాలు ఈజీగా ఉంటాయి, బ్లాక్స్ అనేవి లేకుండా ఉంటాయి. అలాగే పడుకున్నప్పుడు చాలా తేలిగ్గా, ఉపశమనంగా ఉంటుంది. కాబట్టి ఆవిరి పట్టుకోవడం అనేది ఒక సేఫ్ అండ్ ఉత్తమమైన మార్గం. తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా ఒక టైంకి తినేయాలి. తిన్న తర్వాత పడుకోవడానికి ఖచ్చితంగా 3 గంటలు గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. ఇంకొకటి, పడుకునే ముందు చాలామందికి ఒక స్నాక్స్ తినటం అలవాటు. పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ, అలాగే ఏమైనా cold items, cakes, ice creams ఇలాంటి ఐటమ్స్ తినటం చాలా అలవాటు. ఇవన్నీ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఇవన్నీ తినటం వల్ల కూడా నోస్ బ్లాక్ అవ్వడం, అలాగే గొంతు బ్లాక్ అవ్వడం, ఇలా అవ్వడం వల్ల కూడా గురక సౌండ్ ఎక్కువ వస్తుంది, అధికంగా వస్తుంది. ఈ గురక ఎక్కువ రావటం వల్ల కూడా మనకి శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తగ్గుతూ ఉంటాయి. దీని యొక్క ప్రభావం గుండె పైన కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి టిప్స్ అన్నీ ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే ఇప్పుడు ఈ గురక వస్తున్న వారు ఖచ్చితంగా కొన్ని యోగాసనాలు ఫాలో అవ్వాలి. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం వేయబోయే ఆసనం ఉష్ట్రాసనం. దీనికి ముందుగా ఇలాగా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలోకి వచ్చి ఇలా. ఇప్పుడు మనం వేయబోయే ఆసనం ఉష్ట్రాసనం. దీనికి ముందుగా ఇలాగా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలోకి వచ్చిన తర్వాత ఇలా ఇలా పైకి లెగిసి మోకాళ్ళ మీద బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత నిదానంగా చేతులు ఇలా వెనక్కి స్ట్రెచ్ చేసుకుంటూ మన మడమల్ని పట్టుకోవాలి. పట్టుకొని తల మెడ నిదానంగా వెనక్కి ఉంచాలి. మళ్ళీ నిదానంగా అంతే చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు రావాలి. వజ్రాసనంలోకి వెనక్కి రావాలి. ఇది ఉష్ట్రాసనం. ఇది 3 సార్లు వరకు చేసుకోవచ్చు. ఇంకొకసారి చేసి చూపిస్తాను. ముందుగా వజ్రాసనంలోకి రావాలి. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ ఇలాగా చేతులు వెనకాలకి స్ట్రెచ్ చేసుకుంటూ ఈ రకంగా మళ్ళీ అంతే చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ కిందకి. ఇది ఉష్ట్రాసనం. తర్వాత మనం చేయబోయే ఆసనం ఇలా. ముందుగా ఇలా స్ట్రైట్గా నించోవాలి. చేతులు ఇలాగా పెట్టాలి. నిదానంగా తల మెడ వెనక్కి ఈ రకంగా. ఈ రకంగా. ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటూ చేద్దాం. శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ వెనక్కి. మళ్ళీ నిదానంగా స్ట్రైట్గా వచ్చేసేయాలి. ఇది అర్ధచక్రాసనం. ఇది ఒక ఆసనం. ఈ ఆసనం చేసేవాళ్ళు ఖచ్చితంగా హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. అలాగే వెన్నుపూస సమస్య ఉన్న వాళ్ళు, ఏమైనా సర్జరీస్ అయిన వాళ్ళు కూడా ఈ ఆసనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇప్పుడు మనం చేసిన రెండు ఆసనాలు వెనక్కి స్ట్రెచ్ చేసాం కదండి. దీనివల్ల ఏంటంటే మనకి ఇక్కడ ముఖం దగ్గర నుంచి గొంతుకు, చెస్ట్ వరకు ఉన్న మజిల్స్ అన్నీ స్ట్రెయిన్ తగ్గుతాయి, బ్లాక్స్ అనేవి క్లియర్ అవుతాయి. దానివల్ల మనం పడుకున్నప్పుడు అలాగే శ్వాస తీసుకోవడం వదలటం అంతా ఫ్రీగా అవుతుందన్నమాట. సో ఇలాంటి ఆసనాలు ప్రతిరోజు చేసుకోవచ్చు. తర్వాత ఈ ఆసనం ఈ గురక రావడానికి కొన్ని కారణాల్లో ఊబకాయం కూడా ఒక ముఖ్య కారణం. ఊబకాయం, స్మోకింగ్ ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. వయసుకు తగ్గ బరువు ఉండటం అనేది చాలా ముఖ్యం. బరువు అదుపులో ఉంచుకోవాలి, స్మోకింగ్ కంట్రోల్ చేసుకోవాలి. ఈ రూల్స్ ఫాలో అవుతూ ఈ ఆసనాలు చేస్తూ అలాగే మనం చెప్పుకున్న కొన్ని టిప్స్ కూడా ఫాలో అవుతూ ఉంటే గురక కంట్రోల్లో ఉంటుంది. అలాగే గురక వల్ల వచ్చే రిస్క్లు అనేవి మన శరీరం మీద పడకుండా ఉంటుంది. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.